మీరు లాస్ట్ చేసిన వీడియోకి అయితే నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సో లాస్ట్ వీడియో కాదు, 3 వీడియోస్ కూడా చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది మనకి. విత్ ఇన్ డేస్లో అయిపోయినాయి, అంటే 1 వీక్ కూడా కాదు, బిలోలోనే 3 or 4 డేస్లో అయిపోయినాయి మనకి. మీరు ఇచ్చిన వీడియో నిజంగా చాలా బాగుంది.
యాక్చువల్లీ నేను వచ్చే ముందు కూడా ఒక కస్టమర్ జాయ్స్ ట్రెండ్స్ నన్ను పలకరించారు.
వచ్చేప్పుడు పలకరించారు ఇందులో మేము చూసామని.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారండి వారు?
వాళ్ళు వచ్చేది ఇక్కడే మన మంగళదాస్ నగర్ వాళ్ళది, గుంటూరు మంగళదాస్ నగర్ నుంచి.
మంగళ గుంటూరు నుంచే వచ్చారు.
మేము ఫాలో అవుతామండి మీ ఛానల్ అన్నారు కదా, మాట్లాడారు కదా, బాగా తీస్తారు వీడియోస్ కూడా బాగుంటాయి అని చెప్పి అన్నారు.
ఓకే. అవును. పలకరించారు నన్ను. అంటే మా సబ్స్క్రైబర్స్ మేము చూడం గదా! మీరు చూస్తారు గదా!
అంతే కదా, మిమ్మల్ని వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళు మా దగ్గరకు వస్తారు కదా, మేము చూస్తూ ఉంటాం.
ఆ! అవునవునవును.
ఇప్పుడైతే మనం చూపించే ఐటము ఈ వీడియోలో అయితే ఎస్పెషల్లీ ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రమే, రిటైల్ అనేది లేదు.
హ్మ్.
దయచేసి రిటైల్ కస్టమర్ ఇబ్బంది పడద్దు.
హ్మ్.
ఒకసారి చెప్తున్నాను, ఇది ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రం. రేట్ అయితే మాత్రం మనం ఇచ్చే రేటు ఎవ్వరు ఇవ్వరు అనేది ఖచ్చితంగా చెప్తున్నాను. అంటే మీరు ఒక్క బండిల్ తీసుకుంటే మీరు 2 శారీస్ కొన్నట్టే ఉంటుంది. ఇది పార్సల్ టు పార్సల్ మనకు వచ్చేసరికి ఇందులో 90 శారీస్ వస్తాయి మేడం.
హ్మ్. హ్మ్.
పార్సల్ టు పార్సల్ తీసుకుంటే ఇది మామూలుగా వచ్చేసరికి ఇది చూడండి ప్యూర్ జామ్దాని.
హ్మ్.
ఒకసారి క్వాలిటీ కూడా మీరు కూడా పట్టుకొని చూడండి మేడం, ఎంత స్మూత్ ఉందో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పట్టుకొని చూస్తే ఎంత స్మూత్ ఉందో చూడండి.
హ్మ్.
ఇది
రియల్లీ చాలా స్మూత్ అండ్ చాలా హెవీ క్వాలిటీ ఉంది.
ఇక్కడ నేను షాపింగ్ మాల్ అంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో చూశాను మేడం. ఊరికి అసలు ఏ రేటు ఉంది ఇక్కడ అని కనుక్కోవడానికి.
హ్మ్. హ్మ్.
మనకైతే ఇది మొత్తం 5800 పీసులు అయితే వచ్చినాయి మేడం.
హ్మ్.
మనం ఎక్కువ కొన్నాం కాబట్టి రేటు చాలా తక్కువ ఉంది. ఒకసారి నేను చెప్తున్నాను, ఇది 1999 రూపాయలు వచ్చేసరికి షాపింగ్ మాల్లో ఉంది.
హ్మ్.
ప్యూర్ జామ్దాని, ప్యూర్ అంటే బెనారస్, ఇది ప్యూర్ బెనారస్ ఉంటుంది.
ప్యూర్ జామ్దానే. హ్మ్. హ్మ్.
అట్లానే ఇది అంటే టిష్యూ అనుకుంటారేమో, కాదు, ఇది చెరీ ప్యాక్ అనమాట.
హ్మ్. అవును.
ఇది ఒక ఐటమ్ ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లానే 1 గ్రామ్ పట్టు కూడా ఇందులోనే ఉంది.
హ్మ్.
అంటే బెనారస్, సారీ ధర్మవరం 1 గ్రామ్ పట్టు,
ధర్మవరం మనకి 1 గ్రామ్ పట్టు. హ్మ్.
1 గ్రామ్ పట్టు.
హ్మ్.
అట్లానే ఇది ఒక ఐటమ్.
హ్మ్.
ఈ నాలుగు ఐటమ్స్ కూడా మనకి మిక్సెడ్ లో వస్తాయి అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఒక పార్సల్లో అంటే మొత్తం 40 డిజైన్స్ వస్తాయి.
మిక్స్డ్ కలెక్షన్ లాగా ఒక పార్సెల్‌లో వస్తాయి. హ్మ్.
అన్నిట్లో కలిపి 4 ఐటమ్స్ లో కలిపి 40 డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
అయితే ఇందులో సెట్ వైజ్ అనేది ఉండదు, సింగిల్ సింగిల్ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇది వచ్చేసరికి మనం హోల్సేల్లో కొనాలంటేనే మీకు ఐడియా ఉంటుంది, హోల్సేల్లోనే 1250 ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నాను wholesaler rate, parcel to parcel తీసుకుంటే మీరు నమ్మలేని రేటు.
హ్మ్.
ఇది నిజమా అని మీరు ఖచ్చితంగా అనుకుంటారు.
అని కస్టమర్‌లే ఆశ్చర్యపోయేటట్టు ఇస్తారనమాట.
రేట్ ఇది మాత్రం గ్యారంటీ. ఒకసారి రేటు చెప్తున్నాను, మీరు కూడా ఆశ్చర్యపోతారేమో.
ఓకే అండి. హ్మ్. ఓకే.
400 రూపాయలు హోల్సేల్ వాళ్ళకి ఇది రేటు.
ఓహ్! కేవలం 400 రూపాయలు.
400 రూపాయలకి పార్సల్ టు పార్సల్ తీసుకున్న వాళ్ళకి కేవలం 400 రూపాయలు.
ఆహా! నిజంగానే అండి. చాలా స్టన్ అయ్యాను. హ్మ్. ఇంత రిచ్ పళ్ళు ఇలాంటి సారీస్ కేవలం 400 రూపీస్. అయితే పార్సెల్ టు పార్సెల్. పార్సెల్‌కి ఎన్నొస్తాయి?
పార్సల్కి వచ్చేసరికి 90 పీసెస్ వస్తాయి. అంటే బండిల్కి వచ్చేసరికి 10 ఉంటే అది రేటు వేరే ఉంటుంది కొంచెం.
హ్మ్.
అంటే మనం లాభం చాలా తక్కువగా పెట్టాం. పార్సల్ తీసుకుంటే మనకి సెట్ అవుతుంది అనమాట.
హ్మ్.
పార్సల్ టు పార్సల్ అయితే లాభం చాలా తక్కువగా పెట్టాం. నేను చెప్పడం కాదు, అర్థం అవుతూనే ఉంటుంది, చూసే వ్యూవర్స్కి అర్థమవుతుంది. అంటే అట్లా మీకు కూడా ఇప్పుడు తీస్తున్న మీకైనా అర్థమవుతుంది.
హ్మ్.
ప్రతి ఒక్కడు కూడా రిచ్ బ్లౌజ్ వస్తుంది, అట్లానే రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్.
మనకి ఏవి మిస్‌ప్రింట్స్ గాని ఏమి ఉండవు కదా!
ఏమైనా ఉంటే రిటర్న్, వీవింగ్ మిస్టేక్ ఉంటే రిటర్న్ పెట్టేసేయచ్చు.
ఏమైనా ఉంటే రిటర్న్ వస్తూ అట్లయితే ఏమి ఉండవన్నమాట.
సో ఇది ఓన్లీ మిక్సెడ్.
90 సారీస్ తీసుకుంటే 400 ఇంటూ 90 పీసెస్ అంతే కదండి.
అదే అంతే,
సో ఏంటంటే అమ్ముకునే వాళ్ళు చక్కగా అంటే చీరకి చీర లాభం కన్నా ఎక్కువ రెండు చీరల లాభము.
చీరకి 2 చీరలు లాభం వస్తుంది ఖచ్చితంగా. ఇది మాత్రం ఇంకా అంతకు మించి కూడా అమ్ముకోవచ్చు, కానీ అంతకు మించి అమ్మొద్దు. చీరకు 2 చీరలు కూడా వస్తుంది. లేదు మనం త్వరగా అమ్మేసుకోవాలనుకుంటే చీరకి చీర పైన పెట్టుకోవచ్చు మేడం.
అవునవును, ఈజీగా.
ఇది హోల్సేల్లోనే 1250 ఉంది, మనం 400 ఇస్తున్నాం. ఇందులో వచ్చేసరికి నేను చెప్పాను కదా, 4 ఐటమ్స్ మిక్సెడ్ వస్తాయి. ఈ 4 ఐటమ్స్ కూడా మనకి 40 డిజైన్లు వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. అంటే నేనేం చెప్తున్నాను, ఒకే డిజైన్ ఎక్కువ వస్తాయని మళ్ళీ వాళ్ళు టెన్షన్ పడకూడదు కదా.
అవునవునవును.
అట్లా నేనంటే కొన్ని శారీసే ఓపెన్ చేసి చూపిస్తాను, మిగతా ఫోల్డింగ్ మీద చూపిస్తాను.
మినిమం ఒక 10 తీసుకునే వాళ్ళకి వేరే రేట్ ఉంటుంది, మీరు చెప్తారా?
వేరే రేట్ ఉండదు, వేరే రేట్ ఉంటుంది, హెవీగా ఏమి ఉండదు. అట్లా అని చెప్పి ఏదో 500 తీసుకుంటారు ఇట్లానే అనుకోవద్దు. ఆ రేట్ అయితే కొంచెం వేరియేషన్ ఉంటుంది అంతే కొద్దిగా.
సో కొంచెం మనకైతే చెప్పారనమాట, 500 ఉండదని అయితే చెప్పారు.
అంటే బండిల్ టు బండిల్ అంటే మనం అంత అయితే ఉండదు.
ఓకే
ఇది వచ్చేసరికి పళ్ళు శారీ అంతా కంప్లీట్ ఇది వీవింగ్ అండి.
ఓకే అండి.
మళ్ళీ వాళ్ళు ప్రింట్ అనుకుంటారేమో, జరీ బోర్డర్
సో మొత్తం అంతా కూడా వీవింగ్ విత్ మనకి వచ్చరికి అంటే మీడియం బార్డర్, జెరీ బార్డర్, అలానే సారీ కలర్స్ కానీ అన్నీ కూడా సూపర్. ఏది కూడా మీకు ఓకే.
అది కూడా చూడండి. బోర్డర్ కూడా మనకి ఎంత గ్లో ఉందో చూడండి మేడం. బోర్డర్ కూడా చాలా అంటే జరీ కొన్ని డల్ జరీ వస్తుంది.
అవునవునవును. No misprints, no damages అన్నమాట.
No mistakes, no damages.
No damages.
పళ్ళు Blouse ప్రతి ఒక్కడు కూడా రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ వస్తుంది.
Blouse జకాట్తో మనకి హెవీ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట.
ఇది వచ్చేసరికి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారు తప్పితే నేను తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఈ మ్యానుఫ్యాక్చర్ల దగ్గరికి వెళ్ళినా కూడా, బెనారస్ వెళ్ళినా కూడా ఈ రేటు ఇవ్వలేరు అనేది ఖచ్చితంగా మాత్రం చెప్పగలుగుతున్నాం.
రియల్లీ.
ఇది మాత్రం. కాబట్టి హోల్సేలర్స్ మీరు ఒకసారి గమనించవలసింది ఏంటంటే ఈ రేటుకి ఐటెం అనేది ఎక్కువ రోజులు మన దగ్గర ఉండదు.
మరి ఎవరైనా సింగిల్ శారీ కావాలని గోల్ చేస్తే ఎలాగండి మా వాళ్ళని మీరు?
సింగిల్ శారీ అనేది మాత్రం ఈ ఐటెంకు మాత్రం ఇంతకుముందు గోల్ చేస్తున్నారు, కానీ సింగిల్ శారీ అనేది దయచేసి ఈ ఒక్క ఐటెంకు మాత్రం లేదు. ఎందుకంటే ఇందులో మెయిన్ మెయిన్ కలర్సే తీసుకుంటున్నారు మేడం, హోల్సేలర్స్కి ఇబ్బంది అయిపోతుంది.
లేదని చెప్తున్నారా? అదేలేండి. సో మినిమం 10 పెట్టారు కాబట్టి ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకునేటట్టయితే కొంచెము ఇబ్బంది ఏం లేదు.
బండిల్ టు అట్లా తీసుకోవచ్చు
కానీ అయితే మాత్రం ఇది కేవలం అమ్ముకునే వాళ్ళకి, ఇది ఆషాఢ మాసం కాబట్టి ఏదైనా మంచి కలెక్షను ఆఫర్లో ఇవ్వాలని ఈ డబల్ ఆఫర్ అయితే మనకి పెట్టారనమాట.
వాళ్ళు కూడా.
అండ్ చీరకి 2 చీరల లాభం వచ్చే కలెక్షన్ అండి ఎంబీ ఫ్యాషన్స్ నుంచి మన Guntur Nehru Nagar and 7th line కదండి.
7th line near ఆవుల సంఘం.
ఆవుల సంఘం ఎదురు లైనే ల్యాండ్.
ఆంగ్ల సంఘం అంటే ల్యాండ్ మార్క్ అసలు ఎవరికైనా నోటెడ్.
అవునవును.
అట్లానే ప్రతి శారీ కూడా బాగుంటుంది మేడం. ఏదో పిచ్చి శారీస్ తీసుకొచ్చి ఆ రేటు పెట్టలేదు. హోల్సేలర్స్కి ఆషాఢ మాసం మనకు మించి అంటే ప్రతి కస్టమర్స్ ఏంటంటే ఈ ఆషాఢ మాసం ఆఫర్ల కోసం చూస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా కస్టమర్స్ వీళ్ళు కూడా
అవునవును. యాజ్ బిజినెస్ చేసే వాళ్ళందరూ వెయిట్ చేస్తారు ఈ టర్మ్ అంటే ఏం పెడతారు, ఎక్కడి నుంచి ఏం ఆఫర్స్ వస్తాయని చెప్పేసేసి.
అని, అందుకని వీళ్ళు కూడా ఆఫర్ పెట్టినట్టుగా ఉండాలి. మన హోల్సేలర్స్ కూడా మంచి ఆఫర్ పెట్టినట్టుగా ఉండాలి. మేమే కాదు మా హోల్సేలర్స్ కూడా బాగుండాలి అనే దానికోసం చాలా తిరిగి తిరిగి ఐటెం అయితే మాత్రం ఇంత తక్కువ రేటుకి రావటం జరిగింది. వాళ్ళు మేము కొనేటప్పుడు కూడా మేము అడిగితే రేటు అక్కడ బెనారస్లో మేము అడిగితే రేటు నువ్వు లేచి షాప్లోంచి బయటికి వెళ్ళి అన్నారు.
హ్మ్.
అంత తక్కువ అడిగాను నేను, ఎంత తక్కువ అయితే అంత తక్కువ ఇవ్వాలని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మమ్మల్ని కూడా అంటూ ఉంటారు, మేము అడిగే రేటు మామూలుగా ఉండదు వాడంతా చెప్పినప్పుడు.
హ్మ్.
కానీ మా కస్టమర్స్ కోసం మేము అవన్నీ కూడా ఏంటంటే ఆషాఢ మాసంలో తెలిసిందే కదా, ప్రతి షాప్ వాడు, ప్రతి షాపింగ్ మాల్, చిన్న షాప్ లేదు పెద్ద షాప్ లేదు, ప్రతి ఒక్కళ్ళు ఆఫర్లు పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇది హోల్సేలర్కి, ఎస్పెషల్లీ హోల్సేలర్స్ కోసం పెట్టిన ఆఫర్.
ఆఫర్ అనమాట.
అంటే ఆఫర్కి మించి అనుకోండి.
హ్మ్.
ఈ బ్లౌజు బాడీ అంతా కూడా కంప్లీట్గా చూడండి, వీవింగ్ మళ్ళీ ఇదంతా కూడా
అవునవును. మొత్తం అంతా big border, weaving, just 400 అంటే అన్బిలీవబుల్ అండి.
rich పళ్ళు.
అయితే బేల్ టు బేల్ తీసుకోవాలి, ఇదైతే గమనించండి. మినిమం 10 తీసుకున్నా మీకు వచ్చేసరికి అంటే కొంచెం 400 ప్లస్లోనే ఉంటుంది అనమాట. హ్యాపీగా అయితే బై చేసుకోవచ్చు. అలా కావాలన్నా లాభమే.
400 ప్లస్ 450 బిలోనే, ఇంకా తక్కువ, 450 ఇంకా బిలోనే.
అయ్య బాబాయ్, 450 బిలోనే. ఇది కూడా సూపరే.
ఎందుకంటే మళ్ళీ ఇది చాలా అని మీరు అనుకుంటారని నేను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అయితే మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, ఈ బండిల్లో సేమ్ సపోజ్ ఇది చూపిస్తున్నాను మేడం, ఈ బండిల్లో ఒకటే సేమ్ రెండు వస్తే కనుక ఒకటి తీసేస్తాను, అంతేగాని నాకు బండిలు సెలక్షన్ ఇవ్వండి ఇది మాత్రం ఉండదు.
హ్మ్. ఓకే అండి. హ్మ్.
బండిల్ టు బండిల్ అయితేనే రేటు, మళ్ళా అది బండిల్ టు బండిల్ అయితేనే మీకు 450 బిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్. బండిలైతే బండిలు, కానీ దానిలో ఏదైనా రిపీట్ వస్తే మీరే తీసేసి వేరేది పెడతారు.
మేమే తీసేస్తాం మళ్ళీ.
తీసేసి వేరే.
అంతేగాని నాకు ఆ డిజైన్ బాగాలేదు, ఈ డిజైన్ వేయండి, ఇట్లాంటి డిజైన్ వేయండి, ఇలాంటిది అయితే మాత్రం అంటే మీకు తెలుసు కదా మేడం, సెట్ అవ్వదు కదా అట్లా, అంటే వేరే కస్టమర్ ఇబ్బంది పడకూడదు కదా.
ఆ! హ్మ్. హ్మ్. అవునవునవును. అవును. హ్మ్. కలర్ అనేది కలవకుండా ఉండేలా చూసుకుంటారని చెప్పారు.
ప్రతి
అదైతే గమనించండి. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్రిక్ మెరూన్కి మనకు వచ్చరికి గ్రీన్ షేడు, అలానే లావెండర్ విత్ మనకి pink colour.
డబల్ వచ్చి మీ
And MB fashions నుంచి ఇది మన ఫోర్త్ వీడియో. అలానే బచ్చలపండు షేడ్కి వచ్చేసరికి emerald green. And colours designs చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ ఎల్లో అనమాట. ఇవన్నీ కూడా no misprints, no damages, fresh stock. And 4 designs mixed collection అయితే మీకైతే షేర్ చేస్తున్నామండి.
weaving 4 డిజైన్స్ వచ్చేసరికి నేను చెప్తున్నా కదండి, 40 నుంచి 42 ఉన్నాయి మొత్తం మనకి.
హ్మ్.
అంటే డిజైన్స్ వచ్చేసరికి ఒక్కొక్క దానిలో అంటే 10 వచ్చినట్టు 90 పీసులు తీసుకున్నా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు.
హ్మ్.
ఇది మాత్రం గ్యారంటీ.
హ్మ్.
మీ ఊర్లో ఈ ఐటమ్ మినిమం మీ ఊర్లో మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు. అంటే శారీస్ ఐటెంలో వచ్చేసరికి, అంటే మీరు బట్టల బిజినెస్లో వచ్చేసరికి ఇవి మీరు అమ్మితే ఈ రేటుకి ఏ రేట్ అమ్ముతారనేది తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మీరు హోల్సేలర్స్కి మించి ఇప్పుడు షాపింగ్ మాల్కి వెళ్తే ఖచ్చితంగా ఒక్క చీర ఇచ్చే రేటుకి మీరు 3 చీరలు ఇస్తారు మీ దగ్గర. షాపింగ్ మాల్ దగ్గర ఎందుకు, మన దగ్గర ఏం అమ్ముతుంది కదా, ఇతను అమ్ముతున్నాడు కదా, ఈ షాప్లో తక్కువ అమ్ముతున్నారు కదా అనేది ఉంటుంది.
ఈజీగా. హ్మ్. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామండి, బ్లూ పింక్.
ఓకే మేడం, ఇది కూడా బాగుంది.
చాలా బాగుంది. ఆరెంజ్ అంటే మనకి కనకాంబరం విత్ మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ.
ఇది జామ్దాని, బెనారస్ జామ్దాని ఐడియా ఉండే ఉంటుంది మేడం.
హ్మ్.
రేటు మనం చెప్ప అవసరం లేదు, రేట్ అయితే చాలా తక్కువ ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎన్నో యాప్స్లో కొట్టగానే వచ్చేస్తున్నాయి, లెన్స్లో కొట్టగానే వచ్చేస్తున్నాయి కాబట్టి నో ప్రాబ్లం.
నేను మాత్రం అవును వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి ఈ సారీ కూడా.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నైస్ కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ ప్రైస్ 400 అంటే రియల్లీ అండి. అమ్ముకునే వాళ్ళు 600 అమ్మచ్చు, 700 అమ్మచ్చు, 800 అమ్మచ్చు, 900 అమ్మచ్చు, 1000 రూపాయల వరకు మీరు అలానే 1200 వరకు కూడా హోల్సేల్ కిందే చక్కగా కస్టమర్ కూడా హ్యాపీగా తీసుకెళ్తారనమాట.
మీరు 1250 రూపాయలు అమ్మినా కూడా హోల్సేల్ రేటే అనుకుంటారు.
అంత వర్తబుల్ అయితే మీకు శారీస్ అయితే ఉన్నాయండి. కలెక్షన్ అయితే వదులుకోవద్దండి. ఎంబీ ఫ్యాషన్స్ విజిట్ చేయాలా, రేపటి వరకు కూడా వద్దు, ఈ రోజు ఇప్పుడే ఈ క్షణమే వచ్చేసేయండి షాప్కి. ఎందుకంటే కలెక్షన్ అనేది అలా టెంప్టెడ్గా ఉంది, ప్రైస్ అనేది అలా హాట్ కేక్లా ఉందన్నమాట. ఎవరైనా మిస్ అయిపోతారు. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి ఏముందండి ఒక 4-5 కట్టలు తీసేసుకున్నా అంటే ఉంది కలెక్షన్, కానీ ఏదైనా అలా ఎంతో మంది అనుకోని ఒక 10 మంది 20 మంది వస్తే ఏదైనా కొంచెము టఫ్గానే ఉంటుంది. కాబట్టి వీడియో చూసి
మన గ్రూప్లో కూడా నేనేం చెప్తున్నా అంటే గ్రూప్లో మాకు 6 గ్రూపులు ఉన్నాయి, 6000 మంది ఉన్నారు. గ్రూపుల్లో పెడితే మాకు అయిపోతుంది ఐటమ్. గ్రూప్లో పెట్టకుండా ఫస్ట్ వీడియో చేసిన తర్వాత మన గ్రూప్లో అప్లోడ్ చేద్దాం అనుకున్నాం మేడం. అట్లా ఇది వచ్చేసరికి టిష్యూ అనుకుంటారేమో, టిష్యూ కాదు, జెరీ ప్యాక్. అంటే క్యారీ చేయడానికి బాగుంటుంది శారీ.
జెరీ ప్యాక్
మనం చాలా అంటే చాలా చాలా నీట్గా ఉంటుంది. ఫుల్ జ్యువెలరీ డిజైన్ అట్లా మీనాకరీతో ఇవన్నీ కూడా ఉంటాయి.
మీనాకారి బుట్ట వచ్చింది. అవును,
ఫుల్ జ్యువెలరీ డిజైన్ ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. నేను చెప్పాను కదా, ఇప్పుడు సపోజ్ ఇది ఒకటి అని అన్ని రిపీట్ అవ్వదు, అన్నీ అయితే రిపీట్ అవ్వదు ఖచ్చితంగా.
అన్నీ అయితే రిపీట్ అవ్వదు.
ఇదైతే చూడండి, అసలు ఇది ఒకసారి నమ్ముతారు, ఇది ఆ రేట్లో ఈ శారీ అంటే నమ్ముతారా?
చూడండి ఎంత లుక్ ఉందో, జస్ట్ షూర్ అండి, షూర్.
ప్యూర్. ఇది ఒకటైతే ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తాను హోల్సేలర్స్ కోసం, వాళ్ళు కూడా అంటే కొంచెం టెన్షన్ లేకుండా తీసుకుంటారని.
వావ్,
శారీ అంతా కూడా జెరీ విత్ మీనా బుటీస్తో కలిసి వచ్చింది.
మీనా బుట్టీస్ జస్ట్ 400 అండి.
అట్లానే పళ్ళు కూడా రిచ్ పళ్ళు.
ఎంత మంచి లాభం వస్తుందంటే అంత మంచి లాభం వస్తుంది.
అసలు నమ్ముతారా మేడం ఇది ఆ రేట్ అంటే?
క్యూట్ ఉంది. ఆహా లేదు అసలు.
2000 అమ్ముకున్నా కూడా వాళ్ళని ఎవరన్నా తక్కువే అనుకుంటారు. అంటే చెప్తున్నాను నేను, వాళ్ళు అంతకు అమ్మకపోవచ్చు, కానీ ఎస్పెషల్లీ బయట రేట్ వచ్చేసరికి నేనేం చెప్తున్నాను, బయట వచ్చేసరికి 2000 పైన అమ్ముతారు. మీ దగ్గర రేటు తక్కువ అమ్ముతారు కాబట్టి, రేట్ తక్కువ అమ్ముతారు కాబట్టి ఆ ఊర్లో మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
మొత్తం బుటా అండి.
అంటే నేను బట్టలు అమ్మటంలో మీరే టాపు తోపు తురుము అంటారు కదా, క్లాస్గా చెప్పాలంటే centre of attraction cloth business.
ఓ
ఇంకా మామూలుగా చెప్పాలంటే మనం ఓవర్గా మాస్గా చెప్పాలంటే మీరే మీ ఊర్లో శారీస్ అమ్మటంలో తోపు తురుము అమ్ముతారు. ఈ ఐటెం కనుక ఒక్కసారి మన దగ్గర కొన్నవాళ్ళు ఖచ్చితంగా మళ్ళా
తీసుకెళ్ళి ఈ ప్రైజెస్కి అమ్మితే ఖచ్చితంగా ఏంటంటే మీ ఇళ్ళ చుట్టూ వాళ్ళు, మీ వీధి చుట్టూ వాళ్ళు అండ్ మీ ఏరియా వాళ్ళు మొత్తం మీ దగ్గరికే వచ్చేస్తారనమాట.
మీ ఏరియాలో ఖచ్చితంగా.
అదనమాట మెయిన్ మీనింగ్ అయితే.
ఇది చూడండి డిజైన్ ఎలా ఇచ్చాడో చూడండి.
అసలు ఎంత బాగా ఇచ్చారు అసలు.
ఇది ఫ్రంట్, అది కూడా మనకి చేస్తాడు. ఇది ఫ్రంట్ పార్ట్
అంతా బుటానేనండి, అంతా బుటానే. శారీ అంతా కూడా బుటా ప్యాటర్న్ అనమాట.
డిజైన్, ఇది Back, front, hands.
Hands 2 hands అనమాట.
అసలు ఇది ఒక్కటి ఉంటుంది మేడం, 500 కొనాలంటే ఈ టైప్ మనం తీసుకోవాలంటే ఇది ఒక్కటి 500 అమ్ముతారు బ్లౌజ్ వరకు.
రియల్లీ. అవును.
ఇలాంటివి కూడా ఒకటి రెండు కాదు, చాలా ఉంటాయి. నేను అన్ని కూడా కొన్ని కొన్నే చూపిస్తున్నాను.
షూర్ అండి.
ప్రతి శారీ కూడా ప్రతి కూడా అందరికీ నచ్చేలాగా ఉంటుంది. ఒకసారి ఇది మనకి లాంగ్ లో కొంచెం కనబట్టలేదేమో, అందులో ఇది కూడా ఒకసారి చూపిస్తాను నేను దగ్గరగా.
షూర్ అండి, షూర్.
ఇది చూడండి మేడం, లెమన్ ఎల్లో, మామూలుగా ఎల్లోకి అంటే మెంత్ కలర్ కలిసిన ఎల్లో మిక్సెడ్ అనమాట. ఇది వచ్చేసరికి మామూలుగా రెడ్, రాణి, మెరూన్ బోర్డర్ ఇస్తాడు. బ్లూ బోర్డర్ ఇవ్వటం ఇప్పుడు ట్రెండ్ బాగా నడుస్తుంది.
అవును.
ఇలాంటివి కూడా ఉంటాయి.
ఎమరాల్డ్.
ఇందులో బోర్డర్లు వేరు వేరు ఉంటాయి. ఇప్పుడు సపోజ్ రెండు వచ్చినాయి అనుకోండి, అది వేరే ఇది వేరే ఉంటుంది.
ఇప్పుడు సపోజ్ ఈ పార్సల్కి వచ్చేసరికి రెండు వస్తే బార్డర్లో వేరే వేరే ఉంటుంది.
ఆహా, బార్డర్ డిజైన్.
బుట్టీస్ ఈ బార్డర్లో వేరే వేరే వేరియేషన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది కూడా రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజే వస్తుంది ప్రతి ఒక్కటి కూడా. ఇది చూడండి, ఇదిగో ఈ రేటుకి ఎవరైనా ఇస్తారనేది మాత్రం ఒక్కసారి ఆలోచించండి దయచేసి హోల్సేలర్స్.
పళ్ళు రియల్లీ రియల్లీ.
మీ ఎంబీ ఫ్యాషన్స్లో మాత్రం నేను మళ్ళీ చెప్తున్నాను, మీ ఎంబీ ఫ్యాషన్స్లో ఏమైనా రిటర్న్ ఉంటే ఖచ్చితంగా తీసుకుంటాం. అంటే మిస్టేక్స్ నేనేం చెప్తున్నాను, వీవింగ్ మిస్టేక్ ఉన్నా కూడా రిటర్న్ తీసుకుంటాం. అంటే చిన్న చిన్నదంటే అది వేరే, కొంచెం పెద్దగా చిన్న చిన్నదంటే ఏదో ఊరకెట్లా రాగానే అది కూడా వీవింగ్ మిస్టేక్ అంటున్నారు కొంతమంది. మరి అలా అయితే కాదు, అసలు అలాంటిది కూడా రాదు, 99% రాదు. బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ వస్తుంది ప్రతి ఒక్కడు కూడా.
ఓకే అండి.
ఎలా ఉంది
సో రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అస్సలు కలెక్షన్ ఎవరు వదులుకోవద్దండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా అసలు కలంకారీలు అంటే మీకు గుర్తుకు రావాలి ఎంబీ ఫ్యాషన్. చూడండి ఎంత కలెక్షన్ ఉందో.
ఇది ఒకసారి చూడండి.
రియల్లీ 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 నైస్ అనమాట.
ఇది మనం లాస్ట్ టైం ఇది మనం 599 రీటైల్ రేట్ పెట్టాం లాస్ట్ టైం. ఇందులో ఇవి కూడా ఉన్నాయి. ఇదిగోండి వాళ్ళ నంబర్ ఏమో
ఇప్పుడు ఈ కలెక్షన్ కూడా మీకు వచ్చేసరికి జస్ట్ ప్రైస్ కేవలం 400 రూపాయలు మాత్రమే అనమాట.
ఇది ఒకసారి చూడండి, నేను ఒకసారి ఇలా చూపించాను మేడం, నేను తీస్తున్నా, ఎందుకంటే మళ్ళీ ఇదేదో ఒకటి కావాలని వేసారేమో అనుకుంటారని.
మన ఎంబీ ఫ్యాషన్స్లో క్లియరెన్స్ సేల్. ఓకే అండి. ఓకే ఓకే ఓకే.
ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి వేరే కలర్. మనం లాస్ట్ టైం 599 పెట్టిన మైసూరు పట్టు అది కూడా ఇందులో ఉంది. అంటే కొన్ని వస్తాయి, ఇవన్నీ కాస్ట్లీవి.
ఇందులో ఉంది లక్కీగా.
ఇది దీనికన్నా కూడా మీకు ఇంతకు ముందు చూసిన కాస్ట్లీవి కాకపోతే ఇది అంటే ఇవి కూడా ఉన్నాయి అని చెప్పి చెప్పాలి కాబట్టి ఒకటి రెండు మిస్టేక్ వస్తే ఇవన్నీ చూపించలేదుగా మీరు అంటారు. ఇప్పుడు నేను చూపించినంత వరకు ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయండి. ఇది మాత్రం పక్కా గ్యారంటీ. ఆ అమ్మ నమ్మకానికి మేము మాత్రం మేమైతే అనుకుంటాం అమ్మ వంటి వాళ్ళమే ఎంబీ ఫ్యాషన్స్. ఎందుకంటే మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ మళ్ళీ రిపీట్, మొన్న మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళు కూడా సూపర్గా ఉన్నాయండి అని చెప్పారు. మళ్ళీ మనకి రిపీట్ అంటే ఆన్లైన్లో తీసుకున్నారు, మన దగ్గరికి రాలేదు, ఆన్లైన్లో పంపించాం.
ఆన్లైన్లో కస్టమర్స్ పర్చేస్ చేసుకున్నారు.
మీ ఛానల్ వైజాగ్ వరకు ఉంది మేడం. వైజాగ్ ఏ ఛానల్లో చూసారన్నా వైజాగ్ పంపించాం.
వైజాగ్.
వైజాగ్లో ఆల్రెడీ మనకి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు.
ఓకే, నైస్. సో మన వైజాగ్ కస్టమర్స్కి ఒక హాయ్ అండి.
<laughs> చెప్పారు ఇట్లా జాయిస్ ట్రెండ్స్లో చూసామండి అని చెప్పారు.
ఓకే, నైస్ నైస్, thanks అండి.
ఇది చూడండి ఒకసారి, ఈ శారీ ఎక్కడ వస్తుంది మేడం అలాంటికి నేను
నెంబర్ తెలియడమే తప్ప ఏ ఊరు వాళ్ళు ఎక్కడి వాళ్ళు మనకైతే ఏం తెలియదు కదా.
అంతేగా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ అలా మీరు ఎక్కడికి వెళ్ళినా అలానే వేరే చోటుకి వెళ్ళినా కూడా మీకు ప్రతి చోటు ఉన్నారు.
పరిచయం ఇప్పుడు అయ్యారు కాబట్టి సరిపోయింది, నాకు తెలిసారు. Nice colour, nice combination. Just 400 కొనుక్కోండి, 800 1200కి అమ్ముకోండి.
ఇది అది గ్యారెంటీ, 800 కన్నా కూడా తక్కువ. ఇది పళ్ళు
<laughs> ఎంత బాగుందోనండి, చాలా చాలా బాగుంది.
మన దగ్గర అయితే 5800 పీసులు ప్రజెంట్ ఉన్నాయి మేడం. కానీ 5800 పీసులు మనకి ఈ రేటుకి పార్సల్ టు పార్సల్ తీసుకుంటే 50 మంది తీసుకుంటే అయిపోయింది.
5800. అవును, అదే నేను ఇందాక అనింది. ఒక 10 మంది తీసుకున్నా కూడా అయిపోయిద్ది.
ఎక్కువ టైం ఉండదు, అయిపోయింది. ఎక్కువ టైం అనేది అసలు ఉండదు మనకి ఈ ఐటమ్ ఈ రేటుకి. అసలు ఇంకా మొన్నటిదన్నా 2-3 రోజులు ఉంది.
అవును.
ఇది నాకు తెలిసి వీడియో రిలీజ్ అవ్వగానే ఒక్క రోజులు అయిపోద్దేమో అలా ఉంది. ఈ రేటుకి ఎవరు మేడం ఇచ్చేది 400.
నిజమే.
మంచి బ్లౌజ్ పీస్ రావట్లేదు మామూలుగా అనుకుంటే.
రావట్లేదు. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. ప్లస్ ఇంత కలెక్షన్, ఇంత డిజైన్, మళ్ళీ no misprints, no damages.
no Mistakes.
పొరపాటున వస్తే చీరకి చీర తీసుకుంటామని చెప్పే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి?
ఎక్స్చేంజ్ ఉంది.
అస్సలు మిస్ చేసుకోవద్దండి, రాదు.
ఈ రేటుకి అయితే రాదు, ఖచ్చితంగా గమనించగలరు హోల్సేలర్స్. స్పెషల్స్ ఈ స్పెషల్లీ ఈ ఐటమ్ మీకోసం మరీ మరీ చెప్తున్నాను. ఒక్కసారి మా దగ్గర మీరు కొంటే మీ ఊర్లో మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారని ఖచ్చితంగా చెప్తున్నాను.
తోపు <laughs> సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
మీ ఏరియాలో మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారని ఖచ్చితంగా చెప్తున్నాం. ఇది మాత్రం ఖచ్చితం ఖచ్చితం ఖచ్చితం.
ఖచ్చితం అనమాట. ఎంబీ ఇది టిష్యూ కాదండి, పట్టు ఫీలు.
టిష్యూ కాదు, అది జెరీ ప్యాక్ అంటారు, స్మూత్ ఉంటుంది.
మళ్ళీ చెప్తున్నా, పట్టు ఫీల్, జెరీ ప్యాక్
టిష్యూ అంటే మనకి లెగ్స్ నుంచి అలా ఉంటుంది.
లేస్.
చూడండి ఇది ఎంత స్మూత్ ఉందో.
అవునవునవును, అది నాకు అర్థమవుతుందండి. ఎందుకంటే నేను అవి కూడా తీస్తూ ఉంటా కాబట్టి నాకు ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి చూస్తున్నా కూడా నాకు తెలిసిపోతుంది. మన గుంటూరులోని అండ్ ఆవుల సంఘం అంటే అంత మీరు ఎక్కడ బస్ స్టాండ్ నుంచి అయినా రైల్వే స్టేషన్ నుంచి అయినా ఆవుల సంఘం దగ్గర పోనీ అంటే ఏ ఆటో అయినా అసలు ఒక 10 నిమిషాలు ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఆవుల సంఘం ఎదురు లైన్లోనే జస్ట్ స్టార్టింగ్స్లోనే హౌస్ అనమాట.
ఒకవేళ అదే కాదు మేడం, లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళకి మన కారు వెళ్ళింది రైల్వే స్టేషన్కి అయినా బస్ స్టాండ్కి అయినా ఖచ్చితంగా మన కారు వెళ్తుంది.
చెప్పారు కదా మీరు. ఓకే ఓకే
మీరు బయలుదేరే ముందు ఒక్క ఫోన్ చేస్తే చాలు మన కారు.
ఓకే. కస్టమర్ రైల్వే స్టేషన్లో దిగుతున్నా, బస్ స్టాండ్లో దిగుతున్నా ఎంబీ ఫ్యాషన్ వాళ్ళకి కాల్ చేయండి. మీ ఇంటి వారిలాగే వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకొని షాప్కి తీసుకొస్తారు. ఇదైతే గమనించండి. సో మన Guntur and Nehru Nagar 7th line అన్నమాట ఎంబీ ఫ్యాషన్స్ మన 4th video. And వీరితో మన జర్నీ అనేది కంటిన్యూ అవుతుంది. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఖచ్చితంగా అయితే ఒకసారి అయితే చాలా బాగుంది.
ఎంత బాగుందో చూడండి, ఇది కూడా
మొత్తం అంతా కూడా జాలర్ మీనా బుట్ట వచ్చింది.
ఫుల్ జాలర్ మీనాకరి అంటారు.
మంచి పిస్తా గ్రీన్ అనమాట, రిచ్ పళ్ళు.
మొత్తం అంతా కూడా ఎంత బాగుంది.
వావ్,
ఇవన్నీ 400 రూపాయలు అంటే అసలు మీరు ఆలోచించుకోవచ్చు. ఒక పార్సల్ కాదు, ఒక్కొక్కరు రెండు పార్సల్ తీసుకున్నా కూడా మనం అంటే షేర్ మార్కెట్లో అమౌంట్ అంటే షేర్స్ కొన్నట్టే రేపు పొద్దునకి అది త్రిబుల్ అయింది అనుకోండి, ఆహా మనకి ఎంత ఆనందంగా ఉండదో.
రియల్లీ.
ఖచ్చితంగా ఇది మాత్రం అంతే నేను చెప్తున్నాను.
అవునవును.
ఆ షేర్ మార్కెట్లో ఒకరోజు ఎక్కువ అప్ అండ్ డౌన్ అయింది, కానీ ఇది అప్ అండ్ డౌన్ అవటం కాదు, అప్పులోనే ఉంటారు మీరు.
అప్పే.
ఇది నెహ్రూ నగర్ 7th line ఉంటుంది, నియర్ రావుల సంఘం అండి, ఎంబీ ఫ్యాషన్స్. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు వీడియో కాల్ చేసి చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు.
సెలక్షన్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, రిటర్న్ ఆప్షన్ ఉంది.
6303606969 అనే నెంబర్
జస్ట్ 90 సారీలు లేదు అంటే 10 సారీస్ కూడా ఇస్తున్నాం మనము. ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి కస్టమర్స్కి.
ఉన్నాయి,
అండ్ ఒక చీర 400 పెట్టుకోనండి, పక్కా 1200 అమ్ముతారు గ్యారంటీ అనమాట.
గ్యారంటీ.
లేదంటే మాత్రం 800 నుంచి 1200 లోపు మధ్యలో అయితే ఇంకా గ్యారంటీ అనమాట. అటు ఇటు చూసేసుకొని ఇంటి దగ్గర చక్కగా సేల్ చేసుకోండి. రియల్లీ నైస్ అండి. చక్కగా చూసుకోవచ్చు మీకు ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలనేది. అది కూడా మీకు కస్టమర్కి చాయిస్ ఇస్తున్నారు.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను.
వచ్చే వాళ్ళకి అడ్రస్ ఏదైనా తెలియకపోతే వెహికల్లో మేమే తీసుకొస్తామని చెప్తున్నారు. అస్సలు ఇంతకన్నా ఒక కస్టమర్కి ఒక షాప్ వారి దగ్గర నుంచి ఇంకేం కావాలి చెప్పండి. కాబట్టి మంచి మెంతి colour and emerald green colour అనమాట.
ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో, మ్యాచింగ్ బాగుంది. అట్లానే ఇది మనకు వచ్చేసరికి ఇది పోచంపల్లి ఇక్కత్ అంటారు కదా, సేమ్ ఇక్కత్ ఒరిజినల్ వచ్చేసరికి అంటే ఇది మనకి లూమ్స్ కదా మేడం, అది లూమ్స్ కదా.
అవును.
ఇది మిషన్లో వచ్చేసరికి దీన్ని అమ్ముతున్నారు 2500 అమ్ముతున్నారు. ఇది అంటే నేను అన్ని ఇది ఇవే ఉంటాయని గ్యారంటీ చెప్పట్లేదు. ఏదైనా లాస్ట్ శారీ అయినా సరే 1250 రూపాయలు మన ఖరీదులో ఉంటుంది. నేను ఒకసారి చెప్తున్నాను, స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు 6303606969 అనే నెంబర్కి, అట్లానే 7013876453 అనే నెంబర్కి చక్కగా వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. నేనైతే గ్యారంటీ మరొక్కసారి చెప్పుకుంటున్నాను, మీరైతే మీ ఊర్లో మన దగ్గర పర్చేజ్ చేస్తే మీరే అంటే మీ ఏరియాకి మీ ఊరికి మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు. ఇది మాత్రం గ్యారంటీ. అంత రేట్ తక్కువ, మీకు అంత లాభం వచ్చినా కూడా మీరే తోపు తురుము అవుతారు. ఇది నెహ్రూ నగర్ 7th line, ఈ రావుల సంఘం, ఎంబీ ఫ్యాషన్స్, మీ ఎంబీ ఫ్యాషన్స్. ఇంతకన్నా మంచి వీడియోతో అని ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది మంచి వీడియో అని కాదు, ఇది సూపర్ ఐటమ్.
అవును, super item,
ఇంతకన్నా అది వస్తే కనుక ఖచ్చితంగా ఇస్తాను, ఇంతకన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. ఇది మాత్రం సూపర్ వీడియో.
super video.
ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye.
Thank you so much అండి.
Thank you.
Stock ఉంది అనేది అయితే నేను జస్ట్ మన ముందు కొన్ని పెట్టారు, ఒక్కసారి అయితే చూద్దాము.
ఒకసారి ఇట్లా బండిల్స్ బండిల్స్ అనేది ఇలా ఉంటాయి. ఒకసారి చూడండి, బండిల్స్ బండిల్స్ అనేవి ఇలా మనకి అన్ని కలర్స్ కూడా అన్ని కలిసి ఉంటాయి. ఈ బండిల్స్ అనేది ఒకసారి చెప్పాలి కదా,
అన్ని చక్కగా డిజైన్స్ చేసి కలర్స్ చేసేసి ఒక 10 10గా పెట్టేశారండి. హ్యాపీగా ఇలా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట. మీరైతే ఎంబీ ఫ్యాషన్స్ మన గుంటూరు అండి. మన అంటే నెహ్రూ నగర్ 7th line ఆవుల సంఘం అంటే అసలు తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. అలానే మనకి ఆవుల సంఘం ఎదురు లైనే అనమాట అన్న వాళ్ళ హౌస్. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా గుంటూరు బస్ స్టాండ్కి వచ్చినా రైల్వే స్టేషన్కి వచ్చినా మాకు ఒక్క కాల్ చేయండి, హ్యాపీగా తీసుకొస్తాం. ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ మీకు
ఇట్లా ఇది చూడండి, నేను మీ పార్సల్లో వచ్చే అయితే చూపిస్తాను. ఇట్లా 9 బండిల్స్ వస్తాయి. ఇప్పుడు సపోజ్ ఇవి రెండు ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి, అయితే డిజైన్ వేరే. ఇది వద్దు అనుకుంటే ఒకటైతే నేను తీసేస్తాను. అట్లా నీ 90 పీసులు ఇదిగోండి, 9 బండిల్స్ 90 పీసులు వస్తాయి అనమాట. ఇట్లా తీసుకునే వాళ్ళకి 400 పడుతుంది. రేటు మాత్రం చాలా అంటే చాలా చాలా తక్కువ చెప్పేశాను కదా. ఇట్లా ఒక్కసారి ఐటమ్ చూపిస్తే బాగుంటుంది కదా అని కస్టమర్స్కి ఇట్లా వస్తాయి బండిల్స్. ఇందులో మీకు ఎటువంటి మిస్టేక్ ఉండదు, అది మాత్రం ఫుల్ గ్యారంటీ.
ఫుల్ గ్యారంటీ అనమాట.
ఇవన్నీ 90 పీసులు. ఇది ఒక పార్సల్ ఇలా వస్తుంది అనమాట.
90 పీసులు. ఇది ఒక పార్సిల్.
నేనైతే జస్ట్ వీడియో కోసం 3 పార్సల్స్ ఓపెన్ చేసి పెట్టాను. ఇంకా మన దగ్గర 60 పార్సల్స్ పైన ఉన్నాయి, అంటే 62 63 ఉన్నాయి.
అంటే 62 ఇంటూ 90 పీసులు అంతే కదా.
90 5800 పీసులు చెప్పాను కదా, 5800 పీసులు మన దగ్గర ఉన్నాయి.
ఓకే ఓకే.
ఇవి ఒక్కొక్కళ్ళు 2 పార్సల్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారండి, ఆన్లైన్లో అమ్ముకునే వాళ్ళు. త్వరపడండి, మనం ఎంత త్వరగా ఫోన్ చేస్తే మనకంత మంచిది.
అసలు ఈ రేటుకి ఏం వస్తుంది? ఓకే, thank you అండి.